బక్రీద్ సందర్భంగా సింగరాయకొండ ఈద్గాలో ముస్లింతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేసిన మంత్రి డోలా ముస్లిం సోదరులకు బక్రీద్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపిన మంత్రి త్యాగానికి సహనానికి ప్రతీక బక్రీద్ అని, ఈ పండుగ సమాజంలో స్నేహం, త్యాగం, మానవతా విలువలను బలపరిచేలా ప్రతి ఒక్కరిని ప్రేరేపిస్తుంది అని మంత్రి అన్నారు. మత మానవతా విలువలకు ప్రతిబింబంగా నిలిచే ఈద్ ఉల్లా మిలాదున్నబి బక్రీద్ ప్రజలందరిలో ఐక్యత, మానవతా భావాలను మరింతగా పెంపొందించాలి అని, ఈ పవిత్ర పర్వదినం ప్రతి ఒక్కరికి ఆనందం, శాంతి, ఆరోగ్యాన్ని అందించాలి అని డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ముస్లిం సోదరులకు తెలియజేశారు.
الله أكبر، الله أكبر، الله أكبر.
ఈద్ ముబారక్. బక్రీద్ సందర్భంగా ఈరోజు సింగరాయకొండలోని ఈద్గాలో దువాలో పాల్గొనడం జరిగింది, నమాజ్లో పాల్గొనడం జరిగింది. ఈ బక్రీద్ అనేది త్యాగానికి ప్రతీక. ముస్లిం సోదరులందరూ కూడా శాంతి, త్యాగం, స సహాయం, పది పది మందికి ఉపయోగపడేటువంటి అలా మన ఖురాన్లో ఉన్నటువంటి సూత్రాలను పాటిస్తూ ఉన్నారు. మరి అందరికీ కూడా ఈ రోజున ప్రపంచంలో శాంతి ఉండాలి, అందరికీ మంచి అభివృద్ధి జరగాలి, అల్లా ఆశీస్సులు ఉండాలి. మరొకసారి అందరికీ కూడా బక్రీద్ ముబారక్ తెలియజేస్తాను.